రాజకీయపరమైన వేధింపును రాజకీయంగానే ఎదుర్కొంటాం. రాజకీయంగా మా మీద బురద జల్లి ఏదో కేసీఆర్ గారి మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలనే చిల్లర ప్రయత్నం ఏదైతుందో తప్పకుండా దీన్ని రాజకీయంగానే ఎదుర్కొంటాం. లాస్ట్ టైం BJPకి మన రాష్ట్రంలో 107 సీట్లలో డిపాజిట్ గల్లంతు చేసింది టీఆర్ఎస్. ఇప్పుడు మా పేరు మారింది, రైట్ కాదు రాంగ్ నువ్వు చెప్పేదావు. 107 సీట్లలో నీకెందుకే అంత ఉత్సాహం? ఆగు, తొందరపడకు, తొందరపడకు, ఎందుకు అంత ఆగం ఎందుకైతే తొందరపడకు. ఇగో ఇంకోటి చూపెట్టే సినిమా చాలా ఉంది మీకు చూపెట్టేదాగు, నీ వెలుగు కదా నీది, చాలా ఉంది నీకు చూపెట్టే సినిమా. ఇగో BJP MP ఆయన మాట్లాడిన మాటలు వినండి.
Vardhan Patil, who joined the BJP from the Congress, had claimed that he was getting sound sleep since there are no inquiries against him after he had joined the party.
ఇది మా రిపబ్లిక్ వాళ్ళు చూపెట్టారు, అది మాకు తెలుసు.
नाही, वैभवदादा ईडी मागायलाच नाही, खासदार आहे भाजपचा. पण नाही, मी भाजपचा खासदार आहे, त्यामुळे काही ईडीकडे एवढं येणार नाही इकडं.
అంటే ఏమంటాడంటే ఆయన, మీకు మరాఠీ రాదు కాబట్టి చెప్తున్నా తెలుగులో. ఆయన ఏమంటాడంటే, నేను BJP ఎంపీని కాబట్టి నా మీదకి ఈడీ రాదు, నెంబర్ 1. ఇంకొక BJP ఎంపీ పేరు హర్షవర్ధన్ పాటిల్, ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళి BJPలోకి జంప్ అయింది. ఆయన ఏమంటుండు, మొన్నటిదాకా భయపడి సస్తుంటే దడుచుకుంటుంటే నేను దొరికినాక ఇక నాకు నిద్ర పడుతుంది బ్రహ్మాండంగా, నిద్రమానం చేసుకునే అవసరం లేకుండా మంచిగా జోరుగా అంటున్నా అని చెప్తుండు. ఇంతకంటే ఇంకేమైనా కావాలా సాక్ష్యాలు మీకు? కాబట్టి రాజకీయపరమైన కక్ష సాధింపులు రాజకీయంగానే ఎదుర్కొంటాం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో వీళ్ళ అంతు చూస్తాం, వీళ్ళ సంగతి చూస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.